జగన్మోహన్ రెడ్డి హయాంలో జిల్లాల పునర్విభజన అయితే జరిగింది. ఒక రకంగా ఇరవై ఆరు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి కొత్త జిల్లాలను అయితే ఏర్పాటు చేశారు. ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి కొత్తగా అరక జిల్లా కూడా ఏర్పాటు చేయాలన్నారు అప్పుడు. అయితే ఇక్కడ జిల్లాల విభజన అనేది అప్పట్లో ఎందుకు జరిగింది అంటే ప్రధానంగా జిల్లాకు మెడికల్ కాలేజు ఇస్తారు అని చెప్పిన నేపథ్యంలో ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక్కొక్క జిల్లాగా ఏర్పాటు చేస్తే దానికి సంబంధించి వచ్చే వెసులుబాట్లు, కేంద్రం నుంచి ప్రతి జిల్లాకు వచ్చే కొన్ని సౌకర్యాలు ఏవైతే ఉంటాయో మెడికల్ కాలేజీ లాంటి వంటి వాటి దాంతో రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది అనేది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు తీసుకున్న నిర్ణయం అనేది. అయితే జిల్లాలు, కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు ఈ ఏర్పాటంతా అప్పట్లో రాజకీయంగానే చేశారు తప్ప పారదర్శకంగా చేయలేదు అనేది ఇప్పుడు ప్రధానంగా తెర మీదకి వస్తున్న ఆరోపణ. ఎందుకంటే ఈ జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేది రాష్ట్రపతి ఉత్తర్వుల్లో చేర్చాలట, అది చేర్చలేదట. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కొత్త జిల్లాల వారీగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలి అంటే, బదిలీలు లాంటి కార్యక్రమం ఏదైనా చేయాలి అంటే రాష్ట్రపతి ఉత్తర్వుల్లో అది లేకపోవడం వల్ల పాత ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉమ్మడి జిల్లాల విధానంలో భాగంగానే చేయాల్సి వస్తుందట. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి రాష్ట్రపతికి రెండు మూడు సార్లు లేఖలు రాసిందంట కూటమి ప్రభుత్వం. అయితే వాళ్ళు ఏదో కొన్ని ప్రశ్నలు సంధించారట దీనికి సంబంధించి, వాటికి సమాధానాలు కూడా చెప్పిందంట రాష్ట్ర ప్రభుత్వం. అయినా సరే ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర నుంచి ఇంకా ఆ ఉత్తర్వుల్లో ఇంకా చేరలేదు. వీళ్ళు దానికి సంబంధించి పలు లేఖలు రాసినా సరే దానికి సంబంధించి ఎలాంటి సమాధానం ఇంకా రావట్లేదు అనేది. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేది జరిగింది, కానీ ఏదో రాజకీయ లబ్ధి కోసం చేసుకున్నారు తప్ప రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చేలాగా అప్పట్లో రాష్ట్రపతులు ఉత్తర్వులులో చేర్చేలాగైతే మాత్రం వీళ్ళు నిర్ణయం తీసుకోలేదు, ఏదో చేసేసి వదిలేశారు అనేది ఇప్పుడు ప్రధానంగా కూటమి ప్రభుత్వం తెర మీదకు తీసుకొస్తుంది. ఓకే, దీనికి సంబంధించి మరి ఇప్పుడు ప్రభుత్వం వేరే ప్రభుత్వం మారినప్పుడు ఆ నిర్ణయాన్ని, గత ప్రభుత్వం నిర్ణయాన్ని అమలు చేయించే బాధ్యత ప్రభుత్వాన్ని తీసుకోవాలి. ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇప్పుడు వెళ్ళి చేయించలేరు కదా, అది చేయించాలి. కాకపోతే అది సమగ్రంగా జరగలేదు, అందులో చాలా లోటుపాట్లు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, సరిగ్గా విభజన జరగలేదు అనే పాయింట్ కూడా రేజ్ చేస్తున్నారు. అంటే ఒకటి జిల్లాల పునర్వ్యవస్థీకరణ అయితే జరిగిపోయింది కాబట్టి ఇక దాన్ని మార్చే ప్రయత్నం అయితే ఉండదు. మళ్ళీ వెనక్కి తీసుకున్న పాత జిల్లాలనే కంటిన్యూ చేస్తారంటే కుదరదు. కాకపోతే ఈ లోపులో అది జరిగే లోపు ఆ జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేది కూడా Jagan ఏం చేయలేదు, చేయలేకపోయాడు, అది కూడా మీ వచ్చిన తర్వాత మా వల్లే అయ్యింది అని చెప్పుకునే ప్రయత్నం మొదలైందా, లేదంటే పాత జిల్లాల పేరుతోనే కొన్ని రోజులు ఆ ఉత్తర్వుల్లో, రాష్ట్రపతి ఉత్తర్వుల్లో చేర్చే వరకు ఆ పాత జిల్లాలకి అనుగుణంగానే ఆదేశాలు జారీ చేసి దానిలో భాగంగానే పనులన్నీ జరుగుతాయా? ఏది ఏమైనా జిల్లాల పునర్వ్యవస్థీకరణ విషయంలో జగన్మోహన్ రెడ్డి చాలా తప్పు చేశారు, జగన్మోహన్ రెడ్డి సరిగ్గా చేయలేదు పునర్వ్యవస్థీకరణ. రాష్ట్రపతి ఉత్తర్వుల్లో చేర్చే ప్రక్రియ ఏదైతే ఉంటుందో దాన్ని పూర్తి చేయలేకపోయారు అనే అంశాన్ని ఇప్పుడు తెర మీద తీసుకొస్తున్నారు.